దుర్గా భవానీ మాతాకి పరమేశ్వరి దుర్గాయై నమః. పరిభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా.
అందరికీ నమస్తే. శ్రీమాత్రే నమః. జై గురుదత్త. మీరంతా క్షేమంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా క్షేమంగా ఉంటారు మీరంతా. ఎందుకంటే అంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నా మనస్సు అయితే ఉప్పొంగిపోతున్నటువంటి ఆనందంతో నేను మీరు తంబులో చూసినట్టుగా guru charithra parayana, హనుమాన్ చాలీసా మొదలుపెట్టాను అని చెప్పాను కదా. అంటే సంకల్పం సంకల్పం అని గత 6 నెలలుగా మీ అందరితో చెప్తూ వస్తూ ఉన్నాను. అది రివీల్ చేసేటువంటి టైం కూడా దగ్గరలోనే వచ్చింది. నేను ఏ పని అనుకున్నా దానికి ముందర దత్తాత్రేయుల వారి guru charithra parayana చేస్తాను అని గత 3 ఏళ్లుగా మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు కదా. సో అందులో భాగంగానే guru charithra parayana మొదలుపెట్టడం జరిగింది. పారాయణ అయిపోయిన తర్వాత రివీల్ చేస్తానండి నేను. ఎందుకంటే ముందుగా చెప్పకపోవడానికి కారణం దిష్టి తగులుతుందేమో, ఏదైనా ముందు నుంచే అన్నీ అనుకుంటూ చేస్తే అవ్వవేమో అనేటువంటి ఒక చిన్న సెంటిమెంట్ వల్లే నేను చెప్పట్లేదండి, అంతే అనమాట. అండ్ మనకి మంచైనా చెడైనా అన్నిటినీ తీసుకువెళ్ళి దానికే రిలేట్ చేసేసుకుంటాం. అలా కూడా నాకు ఇష్టం లేదు. ఇది ఒక దైవ సంకల్పం కాబట్టి లాస్ట్ మూమెంట్లో చెప్పాలి అనేటువంటి ఒక్క కోరిక. ఇదంతా పక్కన పెడితే మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నానండి. ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు, ఎంత మంచి స్పందనండి. ఇంతమంది ప్రేమికులు ఉన్నారా, ఇంతమంది గోమాతను ఆరాధించే వాళ్ళు ఉన్నారా? మన ధర్మానికి ఎటువంటి లోటు ఉండదు. మన సనాతన సంప్రదాయాలకు కావచ్చు, ధర్మానికి కావచ్చు, పద్ధతులకు కావచ్చు, ఎంతమంది ఎన్ని చేసినా ఒక చిన్న వెంట్రుకను కూడా లాగలేరు అనేట్టుగా మీరంతా నిరూపించారండి. ఎందుకు అనేది మీకు చెప్తూ ఉంటాను, వీడియో చూస్తూ ఉండండి. ఇదంతా ఏంటంటే అక్షయ తృతీయ పూజ చేసుకున్న తర్వాత guru charithra parayana, హనుమాన్ చాలీసా ఒకేసారి 9 రోజుల పాటు కంటిన్యూస్గా చేయాలి అని సంకల్పం తీసుకుని గురువారం నాడు స్టార్ట్ చేశానండి. సో అది ఏ రోజుకు ఆ రోజు నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను వ్లాగ్స్ రూపంలో. ఒకవేళ ఆ రోజు ఏ కంటెంట్ లేదు అనుకుంటే షార్ట్ వీడియోగా అయినా కూడా ఆ రోజు జరిగింది మీకు నేను చెప్పడం జరుగుతుంది. guru charithra పారాయణకు సంబంధించి కావచ్చు, దత్తాత్రేయుల వారి ఆరాధనకు సంబంధించి కావచ్చు, అనఘా దత్తల ఆరాధనకి సంబంధించి కావచ్చు, మీకు ఎటువంటి సందేహాలున్నా, ఏం తెలుసుకోవాలనున్నా మీరు కింద కామెంట్లో పెడుతూ ఉంటే ఎవ్రీడే వాటిని నివృత్తి చేస్తూ నేను ఎవ్రీడే ఎలా సాగుతోంది అనేది ఈ 9 రోజుల పాటు మీకు చెప్పడం జరుగుతుంది. సప్తాహం అనేది 7 రోజుల పాటే చేస్తారు కదా, మీరు 9 రోజులు చేస్తున్నారేంటి అని మీకు సందేహం రావచ్చు. ఇవన్నీ లాస్ట్లో చెప్తానండి. ఫస్ట్ అయితే మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలి అని నా మనసు ఉప్పొంగిపోతోందనమాట. ఎందుకంటే goshala గురించి వీడియో వేశాను, అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చారు. అది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎంత మోస్ట్ ట్రెండింగ్లో ఉందో. జనరల్లీ మీతో నేను పంచుకున్నాను మూగజీవాలకు సంబంధించి, లేకపోతే ఏవైనా బాధపడుతూ ఉండే సంఘటనల్ని యూట్యూబ్ అయినా సోషల్ ప్లాట్ఫామ్స్ అయినా యాక్సెప్ట్ చేయవండి. అది మీ ద్వారా మీరొచ్చి చూసి మీరు షేర్ చేస్తేనో ఎవరికైనా చెప్తేనో తప్ప ఆ వీడియో వెళ్ళదు అని. అసలు నాకు దేనికి ఆనందపడాలో కూడా అర్థం కాలేదు. నన్ను నమ్మి ఒక స్థలాన్ని, ఒక మూగజీవి ఆవేదనను చెప్పినప్పుడు ఇంతమంది నమ్మకంతో చేయడం ఒక మాట అయితే, ఇంకొకటి ఆ గోమాతకు ఆహారం దొరికింది మన ఛానల్ ద్వారా. నన్ను నమ్మి ఎవరైతే ఒక్క రూపాయి వెచ్చించారో, ఒక్క రూపాయి అని నేను చెప్పానండి, మినిమంలో మినిమం 100కు తగ్గకుండా 1000, 500, 3000, 5000. ఒక అమ్మ అయితే నాకు పెన్షన్ 2000 వస్తుందమ్మా, 1500 ఇంటి ఖర్చులకు పెట్టుకొని 500 గోసేవకి ఈ రోజు నుంచే నేను పూనుకుంటా, ప్రతి నెల నేను బ్రతికున్నంత వరకు వేస్తాను అనే కామెంట్ పెట్టారు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? అసలు కళ్ళల్లో నీళ్లు తిరిగింది. రోజుకొక రూపాయి మేము వేస్తాం అన్నవాళ్ళు ఉన్నారు, రోజుకి 30 అన్నారు, 500 అన్నారు. చాలండి, మనసైతే ఆనందంతో నిండిపోయి ఈ క్షణం అంటే జనరల్లీ నేను ఎమోషనల్ పర్సన్ అండి. ఏదైనా అతీతంగా కనిపించినప్పుడు జనరల్గా మన ఆడవాళ్లకు ఉండే లక్షణాల్లో భాగంగానే నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతాయి. బట్ వాటిని కంట్రోల్ చేసుకుంటూ 2 రోజుల నుంచి ఎంత ఆనందం కలుగుతోందంటే అంత అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. నేను వీడియోలో చెప్పినట్టుగా తీసుకుంటే అసలు ఎంతగా స్పందన వచ్చిందంటే నిన్న ఈవినింగ్ అంటే బుధవారం, ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నది శుక్రవారం, బుధవారం సాయంత్రం నుంచి కూడా స్కానర్ పూర్తిగా హ్యాంగ్ అయిపోయిందనమాట. అంత విపరీతంగా ఫండ్స్ అనేవి గోమాతకు వచ్చాయి. విపరీతము అంటే నేను మీకు వీడియోలో చెప్పిన లెక్క ప్రకారం తీసుకుంటే ఒక 4 రోజులు ఆ గోమాతలు కడుపు నిండా తినగలిగేటువంటి ఫండ్స్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మన యూట్యూబ్ ద్వారా వచ్చి అది మన ద్వారా అమ్మ తినబోతోంది అనేటువంటి ఆనందం అయితే ఉబ్బి తబ్బిబ్బయ్యేలా చేసిందనమాట. అది వాళ్ళు ఫుడ్కే వాడనివ్వండి, లేదా ఇరుక్కొని కనీసం పడుకోవడానికి కూడా చోటు లేకుండా ఆ ప్లేస్ని విస్తరించేందుకు కానివ్వండి, లేదా వాటికి నిలవగా ఉండేటువంటి పదార్థాల్ని తీసుకొచ్చి పోషకాహార రూపంలో వాటికి అందించేలా ఉపయోగపడేలా ఉండనివ్వండి. ఏదైనా ఇక్కడ కొన్ని క్లారిటీస్ కూడా మీకు ఇస్తానండి. ముందుగా అయితే అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకున్నంతలో మీ సంపాదనలో ప్రతీ నెల ఇలాగే ఈ వీడియోని గుర్తుపెట్టుకోండి. నేను నెక్స్ట్ విజిట్లో వెళ్ళినప్పుడు వాటికి జరిగే వైద్య సేవలు కావచ్చు, ఇంకొక ప్లేస్లో ఇప్పుడు మీకు చూపించిన దగ్గర 4000 ఆవులు ఉంటాయని చెప్పాను, ఇంకొక ప్లేస్లో 3500 వరకు ఆవులు ఉంటాయన్నమాట, 4000 వరకు. సో అవి కూడా మీకు నేను చూపిస్తానండి.
ఖచ్చితంగా ఆ మూగజీవాలకి మనం ఉన్నాము, భవిష్యత్తులో వాటికి తోడుగా ఉంటాము అనే భరోసా అయితే ఇద్దాము. అందులో నాకు పూర్తిగా నమ్మకం వచ్చేసిందనమాట. ఇప్పటి వరకు ఎన్ని ఆలోచనలు అయితే ఉన్నాయో అవన్నీ పటాపంచలు అయిపోయేటువంటి స్పందన ఇచ్చారు. ఇక్కడ కొన్ని సందేహాలు చెప్తానండి, చాలామంది కామెంట్స్ రూపంలో పెట్టారనమాట. వాటికి ఒక గడ్డినే సృష్టించవచ్చు కదా, ఒక ప్రదేశాన్ని, వాటిని ఫ్రీగా వదిలేయచ్చు కదా, అలా బంధించడం ఎందుకని. జస్ట్ ఇమాజిన్, మన వీధిలోకో మనం తిరిగే చోట ఒక ఆవు వస్తే మనం దానికి తెలీదు, అది మనకు తెలీదు, ఫస్ట్ టైం చూసామను లేకపోతే రెగ్యులర్గా మెయింటైన్ చేస్తున్నప్పుడు వాటికి చేస్తూ చేస్తూ సేవకులు అనేవారు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటారు, పనివాళ్ళు అనేవాళ్ళు. అలాంటి వారి మధ్య ఒక ఫ్రీ ప్లేస్ అనేది చూసేసుకొని వదిలేసేంత అవకాశం అసలు ఉంటుందా? అవన్నీ అనాథ ఆవులు, ఎక్కడెక్కడో తిండి లేక కబేళాల నుంచి తీసుకొచ్చి అక్కడ ఇక్కడ అనాథలుగా పడి అనారోగ్యంతో పడిన వాటిని తెచ్చి ఒక దగ్గర పెట్టడం ఒక ఎత్తు అయితే, వాటిని ఫ్రీగా వదిలేసి గడ్డిని సృష్టించి వదిలేస్తే ఆ మనుషుల మాట వింటాయా అసలు? జస్ట్ ఇమాజిన్, అవి ఎంత మూగజీవులైనా ఆకలితో ఉన్నా ఎదుటి మనిషిని చూసినప్పుడు వాటిలో కూడా ఒక అభద్రతా భావం ఉంటుంది కదా. ఇది ఒక పాయింట్. అండ్ నిజంగా అంత గడ్డి ఫ్రీ ప్లేస్ సృష్టించేంత అవకాశం డొనేషన్స్ రూపంలో వస్తే వాళ్ళు తప్పకుండా చేస్తారేమో. 35 ఏళ్లుగా సర్వీస్ చేస్తున్న వాళ్ళకి ఇలాంటి ఐడియాస్ రావంటారా? ఇదొక విషయం. అండ్ స్కానర్ అయితే బాగా హ్యాంగ్ అయిపోయిందండి. మీకు నేను ఈ వీడియో లాస్ట్లో ఫస్ట్లో కొత్త స్కానర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ స్కానర్ ఇప్పుడు సర్దుకుంది. సో అయితే విపరీతంగా ప్రెషర్ పడుతోందనమాట. సో దానివల్ల మీరు కొంచెం ప్రయత్నిస్తూ ఉండండి, కుదిరినప్పుడు వెయ్యండి. ఇంకొక స్కానర్లో కూడా మీకు సరస్వతి అనే పేరు మీద వస్తుంది. అదేంటంటే వాటికి హాస్పిటల్ ఉంటుంది, 5 డాక్టర్లతో వేటికైనా అనారోగ్యం చేస్తే ఆ హాస్పిటల్లో ఉండేటువంటి స్కానర్ అనమాట. అండ్ ఇంకొక విషయం, మీరెవ్వరైనా కూడా ఆ goshala కు వెళ్ళండి, ఏదో ఒక అమావాస్యో పండగో చూసుకొని ఖచ్చితంగా మీలో హైదరాబాదీస్ ఎంతమంది ఉన్నా, హైదరాబాద్ విజిట్ చేసే ఆలోచన ఉన్నా, నేను మళ్ళీ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా మీకు డీటెయిల్స్ ఇస్తున్నాను, వెళ్ళండి, విజిట్ చేయండి. నేను ఆ వీడియోలో చెప్పినటువంటి విషయాలు మీరు ప్రత్యక్షంగా చూస్తే సంతోషి చెప్పింది 1% మాత్రమే, ఇక్కడుండే పరిస్థితి పూర్తిగా డిఫరెంట్ అనేది మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా? నేను లొకేషన్తో సహా ప్రతీదీ కూడా ఖచ్చితంతో కూడుకున్నది 1% వర్ణించానండి. అక్కడ లైవ్లో సిచ్యువేషన్ చూస్తే నేను చెప్పింది చాలా తక్కువ అనేది ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. సో ఇది మీ అందరికీ చెప్పాలి అని అనుకున్నాను. చాలా చాలా ధన్యవాదాలు మరొక్కసారి తెలియజేసుకుంటూ, మీరందరూ వెళ్ళాలి, మీరంతా కూడా విజిట్ చేస్తే గనక మీకు అక్కడ పరిస్థితి అర్థమవుతుంది. అండ్ మీ Helping hands ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఆ గోమాత ఖచ్చితంగా గుర్తిస్తుంది. మీ చేతి స్పర్శ ద్వారా మీకుండే కష్టాలన్నింటినీ అమ్మ లాగేసుకుంటుంది. ఎందుకంటే మనం చేస్తున్నది ముక్కోటి మంది దేవతలకు. అందుకే అంటారు, కర్మ ఎప్పుడు ఎలా తొలగేటువంటి అవకాశం వస్తుందో ఎవ్వరూ చెప్పలేరు అని. మన ఛానల్ తరపున ఫాలో అవుతూ అమ్మకు help చేయాలి అని స్వార్థపు ఆలోచన లేకుండా ఎంతమంది అయితే ఈ పూనుకున్నారో మీ అందరికీ కూడా ఆ గోమాత తరతరాలుగా ఉండే కష్టాలన్నీ లాగేసుకొని అమ్మ ఖచ్చితంగా పూర్ణ ఆయుష్ను ప్రసాదించి సుఖ సంతోషాలు ప్రసాదిస్తుంది అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రస్తుతం దత్త దీక్షలో ఉండి సత్యమైనటువంటి విషయాన్నే చెప్తున్నాను. ఇందులో సంకల్పం కూడా మీ అందరూ బాగుండాలి అనే కోరుకుంటున్నానండి. ఈసారి సంకల్పం కూడా దత్తాత్రేయుల వారికి అదే చెప్పుకోవడం జరిగింది. నన్ను నమ్మి కావచ్చు, మన ఛానల్ నమ్మి కావచ్చు, అమ్మ ఆకలి తీర్చాలని ముందుకొచ్చిన వీళ్ళంతా ఆనందంగా ఉండాలి, వాళ్ళ కష్టాలన్నీ పోవాలి స్వామి అని నేను ఈ పూజను మొదలు పెట్టడం జరిగిందండి. అదే గురు దత్తాత్రేయుల వారికి సంబంధించినటువంటి guru charithra parayana ఈసారి 9 రోజులు చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉంటే గనక guru charithra parayana సప్తాహం కింద చేయొచ్చు, ఒక్క రోజులో కంప్లీట్ చేసుకోవచ్చు. నేనైతే మొట్టమొదటిసారి ఎలా అయితే guru charithra parayana చెయ్యాలి అని తెలుసుకున్నానో ఆ పద్ధతిని ఇప్పటికే ఫాలో అవుతూ మన ఛానల్ ద్వారా దత్తాత్రేయుల వారి ఆరాధనకు సంబంధించి మా గురువు గారు చెప్పే ప్రతి విషయాన్ని చెప్తూ రావడం జరిగిందనమాట. సో అదే విధానం ఫాలో అవుతూ చాలామంది చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చేస్తున్నది guru charithra పారాయణతో పాటుగా హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఒక దీక్షలాగా తీసుకున్నానమాట. రోజుకి 3 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ పెట్టుకున్నాను. ఆల్రెడీ రామకోటిలో ఉన్నాను. దత్తాత్రేయుల వారి guru charithra parayana కూడా 9 రోజుల్లోనే మొత్తం ఈ 52 అధ్యాయాలు కూడా పూర్తి చేద్దాము అని పెట్టుకున్నానమాట. సో నేను చదివేటువంటి పుస్తకం అయితే ఎక్కిరాల భరద్వాజ్ గారిది ఉంటుంది. దత్తాత్రేయుల వారి guru charithra parayana ఏదైతే ఉందో ఆ పుస్తకాలు పారాయణకు సంబంధించి చాలామంది ప్రెస్ చేసిన ఉన్నాయండి. అంటే ఏమంటారు, ప్రెస్సింగ్ అంటారు కదా, ప్రింట్ చేసిన వాళ్ళు. సో వాళ్ళవి చాలా ఉన్నాయి. మీరు గీతా ప్రెస్ వాళ్ళది తీసుకోవచ్చు, లేదు అంటే మన గురుదేవులు మన మైసూరు దత్తపీఠం వారికి సంబంధించినటువంటి గురుగీత అనేటువంటి పుస్తకం కూడా ఉంటుంది. అలాగే వివిధ రకాల పబ్లికేషన్స్కి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. మీరు అన్నీ కూడా ఒకసారి పూజా స్టోర్కో బుక్ షాప్స్కో వెళ్ళిన తర్వాత అక్కడ చూసి అందులో ఉండే తెలుగుకి అందులో ఉండే అర్థానికి ఒకసారి అక్కడే నిలబడి చూసాము అంటే మీరు దేనికి కనెక్ట్ అయితే ఆ బుక్కుని తెచ్చుకొని 52 అధ్యాయాలుగా ఉంటుంది. ఎవ్రీడే ఇన్ని అధ్యాయాలు చదవాలి అని ముందు సూచిక అని ఉంటుంది కదా మనకి ఫస్ట్లో ఇండెక్స్ అని చెప్పేసి. సో అక్కడ మీరు చూసి అలా ఫాలో అయిపోవచ్చు అనమాట. ఇక్కడ నేనేంటంటే 9 రోజుల పాటు guru charithra parayana, 9 రోజుల పాటు హనుమాన్ చాలీసా 3 సార్లు చదవాలి అనే సంకల్పం పెట్టుకున్నా. ఒకవేళ ఇంట్లో ఉంటే వీక్ ఆఫ్ రోజు అనుకోండి, పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటల హనుమాన్ చాలీసా లాగా, అంటే పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కుదిరినంతలో అధ్యాయాల్లాగా పెట్టుకొని చేయాలి అనేటువంటి సంకల్పం తీసుకున్నా. అండ్ నా వరకు తీసుకుంటే నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఎవరివైనా ఏ ఇద్దరిది ఒక్కలా ఉండకపోవచ్చు, కానీ ఆడవాళ్ళైతే ఖాళీగా ఉండరు. ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక యావిగేషన్ ఉంటుంది. హౌస్ వైఫ్ అయితే ఇంట్లో బాధ్యతలు ఉంటాయి, వర్కింగ్ ఉమెన్ అయితే వర్క్ చేసుకుంటూ ఇంటి బాధ్యతలు పోషించాల్సి ఉంటుంది, ఇంకా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు. దానికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవచ్చండి. కానీ మనకు చెప్పేటువంటి వారు అయినా లేదా సోషల్ ప్లాట్ఫామ్స్లో అయినా వాళ్ళు చెప్పడం చెప్తారు. మనం ఆచరించేటువంటి విధానంలో మన జీవితానికి ఎలా సరిపోతుంది, మన జీవన శైలికి తగ్గట్టుగా ఎలా మలుచుకుంటే పారాయణ చేయగలుగుతాం అనే విధంగా మలుచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దత్తాత్రేయులు వారు పిలిస్తే పలికేటువంటి దైవం. చాలా సందర్భాల్లో చెప్పాను, మనం అనుకుంటే కాదు, స్వామివారు అనుకుంటేనే మన ఇంటికి రాగలుగుతారు. దత్తా అనేటువంటి నామస్మరణ చెయ్యాలి అన్నా ఆయన అనుకుంటేనే మనం చెయ్యగలుగుతాం. ఇప్పటికీ ఎంతోమంది ప్రారంభించాలి అని అనుకున్న పెండింగ్ పెండింగ్ పెండింగ్లోకి వెళ్ళిపోవడం, మొదలుపెట్టిన తర్వాత ఆటంకాలు రావడం, స్టార్ట్ చేశాక ఏదో ఒక ఇబ్బందితో పెట్టేటువంటి పరీక్షల్ని తట్టుకోలేక ఆపేసినటువంటి వాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. ఎటొచ్చి మనలో సంకల్ప బలం ఉండాలి. మీరు అనుకుంటున్నారు నేను ప్రతిసారి హ్యాపీగా చేసేయగలుగుతానేమో అని. నేను నా సంకల్పం ఏంటి, నేను చేస్తున్న విధానం ఏంటి ముందు ముందు చెప్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నా జీవనశైలి ఈ ఏడాది వరకు తీసుకున్న, గత 6 నెలలుగా తీసుకున్న తెరిచిన పుస్తకంలాగే మీ ముందు పెడుతున్నాను. లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఎలా ఒక రన్ అవుతుంది నా లైఫ్ స్టైల్ అనేది మీరు చూస్తున్నారు. వీటన్నింటికీ అవకాశాల పరంగా మాత్రమే మనకు కనిపిస్తుంది. కానీ దాన్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో నేను పడే స్ట్రెస్ కావచ్చు, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి క్రమంలో నేను పడుతున్న ఇబ్బందులు, దాన్ని అధిగమించేటువంటి ప్రయత్నాలు, అయినా కూడా ఎక్కడా ఏది ఆపకుండా భగవంతుడి మీదే భారం వేస్తూ ముందుకు వెళ్ళటం మీరు గమనిస్తూనే ఉన్నారు. అందుకే చెప్తాను, మనలో ఫస్ట్ సంకల్ప బలం అనేది ఉండాలి. ఆ సంకల్ప బలం ఉన్నప్పుడు భగవంతుడు టెస్ట్ చేస్తాడండి. అసలు నీలోనే నీ కోరిక మీద ఒక పట్టు లేనప్పుడు నేను నీకు అవకాశాన్ని ఇస్తే నువ్వు జీవితాంతం నిలబెట్టుకుంటావని ఏంటి గ్యారంటీ అని మనల్ని మనం, భగవంతుడు మనల్ని క్వశ్చన్ చేస్తున్నట్టుగా ఆలోచిస్తే ఖచ్చితంగా ఇబ్బందులు అనేవి పక్కన పెట్టేయచ్చండి. దత్తాత్రేయుల వారి పారాయణ కూడా అంతే అనమాట. ఎందుకు చెయ్యాలి అంటే ఎన్నోసార్లు చెప్పానండి, దత్తాత్రేయుల వారు గురుస్వరూపం. గురువు ఆరాధన ద్వారా అంటే కోరికే కావాలి అనుకుంటే ప్రొఫెషన్ వైజ్ తీసుకుంటే వృత్తిరీత్యా ఏమన్నా ఇబ్బందులున్నా, జాబ్ రావాలి అని కానీ, లేకపోతే ఆరోగ్యం బాగుండాలని కానీ, వ్యాపారంలో వృద్ధి కావాలి అనుకున్న, ఇంటర్వ్యూస్, ఎగ్జామ్స్కి రిలేటెడ్గా మీకు మంచి ఉత్తీర్ణత కావాలి, మంచి పొజిషన్కి రావాలి అనుకున్నా మనకి గురువు పరంగా ఒక చక్కనైనటువంటి పాజిటివిటీ నిండైనటువంటి గురువు అనుగ్రహం కలుగుతుందనమాట మనకి పారాయణ ద్వారా. ఇది 7 రోజుల పాటు చేయొచ్చు, ఒక్క రోజులో పూర్తి చేయొచ్చు, 21 రోజులుగా పెట్టుకోవచ్చు, ప్రతిరోజు ఒక అధ్యాయం కూడా చదవచ్చు. అయితే రూల్స్ అనేవి మన కోరిక కోసం, మన సంకల్పం కోసం మనం పెట్టుకునేలా ఉండాలి. ఇప్పుడు ఈ 7 రోజులు నా వరకు తీసుకుంటే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటూ వస్తానండి. నెక్స్ట్ వీడియో నుంచి మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏ సందేహాలున్నా, ఏం తెలుసుకోవాలనున్నా కింద కామెంట్ పెడుతూ ఉండండి. ఎవ్రీడే నా అలంకారము, నా పూజ, ఆ రోజంతా నేను ఎలా గడుపుతున్నాను, ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎటువంటి ఆహారపు నియమాలు పాటిస్తున్నాను, ఎలా పూజ చేసుకుంటున్నాను అనే వాటితో ప్రతిరోజు కూడా మీకు నేను వ్లాగ్స్ అయితే అందిస్తానండి ఈ 9 డేస్ కూడా అనమాట.
సో చాలాసార్లు guru charithra parayanaకు సంబంధించి నియమాలైనా విధి విధానాలైనా ప్రతిదీ నేను చెప్తూ వస్తున్నాను కాబట్టి మీకు నేనైతే ఇందులో మళ్ళీ పర్టికులర్గా చెప్పట్లేదు. ఒకవేళ మళ్ళీ తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశం మీకుంటే మాత్రం ఈ వీడియోలో షోడశ ఉపచారాలతో ఎలా పూజ చేయాలో, పీఠాన్ని ఎలా ఏర్పాటు చేసుకున్నాను, ముందు చేసుకున్నటువంటి ఏర్పాట్లు ప్రతిదీ కూడా మీకు వీడియోలో విజువలైజ్డ్గా చూపించడం జరిగింది. సో మీకు మళ్ళీ తెలుసుకోవాలి అనేటువంటి తపన లోపల ఉంటే, సులభమైన మార్గాలు కావాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి. నేను రేపటి నుంచి పెట్టేటువంటి వీడియోస్లో అవి కూడా యాడ్ చేస్తాను. సో gosalaకు సంబంధించి మీరు ఇచ్చిన రెస్పాన్స్కి మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు ఒకసారి విజిట్ చేయండి, ప్రత్యక్షమైనటువంటి అనుభూతిని పొందుతారు. అలాగే కొత్త స్కానర్ని కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరికైనా టెక్నికల్ ఇష్యూస్తో అవ్వలేదు అని అనుకుంటే, ఎందుకంటే 2 రోజులుగా వచ్చినటువంటి రెస్పాన్స్కి హ్యాంగ్ అయిపోయిందండి మొత్తం స్కానర్ అనేది. బ్యాంక్ వాళ్ళు సార్ట్అవుట్ చేస్తున్నారు. ఒకేసారి అంత రెస్పాన్స్ని బ్యాంక్స్ కూడా యాక్సెప్ట్ చెయ్యలేవంట. అందుకే మరొక స్కానర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. help చేయాలనుకునే వాళ్ళు ఫర్దర్గా కూడా help చేయొచ్చు. విజిట్ చేయండి మీరు కూడా. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. ఒక్కొక్క విషయాన్ని మనకు చాలా సమయం ఉంది కాబట్టి మీరు అడిగేటువంటి ప్రశ్నల పరంగా కొనసాగిస్తాను. జై గురుదత్త.
మసక చీకటిలో తాడును చూసి పాముని భ్రమించి భయపడతాం. కానీ తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి భయం తొలగిపోతాయి. అలాగే వాస్తవానికి బ్రహ్మమనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వల్ల మనకాయన స్థానే జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖము క్షణంలోనే మానవులలో కలి ప్రభావం వల్ల సత్యం, ధర్మం, సాటి జీవుల పట్ల ప్రేమ, దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరవడ్డాయి. యజ్ఞదాన తపస్సులు లోపించాయి. ఈ కారణం వల్ల దేవతలు కూడా మానవుల పట్ల నిర్దయులయ్యారు. కనుక పరమాత్మైన దత్తాత్రేయుడే ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించారు. కృష్ణ అమరజా నది సంగమ తీరంలో లోకపావనములైన దివ్య లీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నారు. పూర్ణుడైన గురువు ఎలా దొరుకుతారు? ఆయన్ను గుర్తించడం ఎలా? అంతటి గురువు తారసిల్లినా మనలో దోషాల వల్ల వారిని గుర్తించలేం. ఇనుప ముక్కకున్న తుప్పును తొలగించేదాకా అయస్కాంతం వైపు ఆకర్షింపబడదు కదా. స్వల్పంగా పాపం చేసిన వారికి జపధ్యానాలు, ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయి. కానీ అధికంగా పాపాలు చేసే సామాన్యులకు సద్గురువు సేవ ఒక్కటే ప్రాయశ్చిత్తమని శాస్త్రం. మొదట ముముక్షువు guru charithra వంటి గ్రంథాలు పారాయణ లేక శ్రవణం చేస్తే హృదయం పరిశుద్ధమై ముముక్షత్వం, గురుభక్తి అంటే సద్గురువు సమాగమం కోసం ఆకాంక్ష తీవ్రమవుతుంది. అప్పుడే దైవ కృపచేత సద్గురు సమాగమం కలుగుతుంది. ఈ గ్రంథ మహిమ వల్ల స్వప్నంలో తానాశ్రయించవలసిన సద్గురువెవరో తనకు తెలియబడుతుంది. అంతవరకు శ్రీ guru charithra parayana ఈ అధ్యాయంలో నామధారకుడు చెప్పినట్లుగా నిరంతర ప్రార్థనలు చేస్తూ ముముక్షువు వేచి ఉండాలి.